అనర్హత వేటు తప్పించుకునేందుకు అసెంబ్లీకి వచ్చారనే విమర్శల మధ్య బడ్జెట్ సమావేశాలు ప్రారంభమైన పదకొండు నిమిషాలకే ఇక చాల్లే పోదాం పదండి అన్నట్లు వైసీపీ సభ్యులతో కలిసి జగన్ బయటకు వచ్చేశారు. ఉన్న కొద్దిసేపు గవర్నర్ ప్రసంగం సాగుతూ ఉండగా సభలో గందరగోళం సృష్టించేందుకు వైసీపీ సభ్యులు యత్నించారు. ప్రతిపక్షంగా గుర్తించాలని ఆ పార్టీ సభ్యులు నినాదాలు చేశారు.
On brand Andhra Pradesh, we have cleared bills of rupees ten thousand one hundred twenty-five crores, two thousand four hundred eighty-eight crore of Finance Commission aid grants. That our efforts are already showing results. We are attracting global giants like Google.
శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు అందరం మా నాయకుడితో కలిపి అందరం కూడా మొత్తకంఠంతో ఒక డిమాండ్ చేశాం. రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని, ప్రతిపక్షం అంటే అది ప్రజల పక్షం, ప్రజల వాణిని వినిపించేది ప్రతిపక్షం, దానికి ఇవ్వాల్సిన గౌరవాన్ని హోదాన్ని ఇవ్వకుండా రాజ్యాంగాన్ని చేతితో తీసుకుంటున్న ఈ ప్రభుత్వాన్ని మరి ఇవాళ గవర్నర్ ప్రసంగంలో మేము అందరం కూడా డిమాండ్ చేస్తాం. ఇవాళ ప్రత్యే ఇవాళ ప్రత్యేకంగా ప్రతిపక్ష హోదా ఇవ్వాలి మాకు. ఎందుకంటే ఏ రకంగా ఆలోచన చేసుకున్నా సభలో ఉన్న రెండే పక్షాలు, ఒకటి కూటమి అధికార పక్షం కూటమి, రెండు ప్రతిపక్షం వైఎస్ఆర్సీపీ పార్టీ. కాబట్టి ఇవాళ ప్రతిపక్షంగా ఉన్న మాకు ఆ హోదా కల్పించాలని మేము డిమాండ్ చేస్తాం.
And rebuild confidence on brand Andhra Pradesh. We have cleared bills of rupees ten thousand one hundred twenty-five crores, two thousand four hundred eighty-eight crore of Finance Commission aid grants. That our efforts are already showing results. We are attracting global giants.